మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఇంట్లో ఒక్కసారిగా పావురం, కాకి, పిల్లి లేదా చీమలు ఎందుకు కనిపిస్తాయి? ఇది కేవలం యాదృచ్ఛికం మాత్రమేనా, లేక దీని వెనుక ఏదైనా సందేశం దాగి ఉందా? స్నేహితులారా, శకున శాస్త్రం ప్రకారం ప్రతి జంతువు లేదా పక్షి మన ఇంటికి వచ్చినప్పుడు అది శుభాశుభ సంకేతాలను తీసుకుని వస్తుంది. ఈరోజు ఈ వీడియోలో మీ జీవితాన్ని మార్చగల యాభై అద్భుతమైన సంకేతాల గురించి తెలుసుకుందాం. కాబట్టి ఈ అద్భుతమైన ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. పావురం. ఒకవేళ పావురం మీ ఇంట్లో గూడు కట్టుకుంటే అది ఇంట్లో శాంతి మరియు ప్రేమ రాబోతున్నాయని సూచిస్తుంది. కాని చాలా ఎక్కువ పావురాలు ఉంటే అది వ్యాధి మరియు అపరిశుభ్రత సంకేతం కావచ్చు. కాకి. ఉదయం ఇంటి తలుపు వద్ద కాకి కావుకావని అరిస్తే అది పితృదేవతలు మీ ఇంటికి వచ్చారని, వారికి తర్పణం లేదా ఆహారం సమర్పించాలని సూచిస్తుంది. మైనా. ఇంటి చుట్టూ మైన కనిపిస్తే మీ సంబంధాలలో ప్రేమ మరియు కుటుంబంలో సుఖం పెరగబోతున్నాయని సూచిస్తుంది. పక్షి. ఒక పక్షి మీ ఇంట్లో గూడు కట్టితే మీ ఇంట్లో సంతోషం మరియు కుటుంబ విస్తరణ జరగబోతున్నాయని అర్థం. హంస. హంస దర్శనం పవిత్రత మరియు జ్ఞానం యొక్క సంకేతం. మీ జీవితంలో జ్ఞానం మరియు శాంతి పెరుగుతాయని దీని అర్థం. గరుడ. కలలో లేదా నిజంగా గరుడ కనిపిస్తే శత్రువుల నుండి రక్షణ లభిస్తుందని అర్థం. గుడ్లగూబ. రాత్రి ఇంటి సమీపంలో గుడ్లగూబ అరిస్తే అది ఆకస్మిక ధనలాభం యొక్క సంకేతం. కాని కొన్ని సందర్భాలలో ఇది అశుభంగా కూడా పరిగణించబడుతుంది. నెమలి. నెమలి మీ ఇంటి సమీపంలో నృత్యం చేస్తే పెద్ద శుభవార్త రాబోతున్నదని అర్థం. బాతు. ఇంట్లోకి వస్తే అది ధనం మరియు సుఖం యొక్క సంకేతం. కోయిల. కోయిల యొక్క మధురమైన శబ్దం మీ జీవితంలో ప్రేమ మరియు సంతాన సుఖం లభిస్తుందని సూచిస్తుంది. పిల్లి. కాలి పిల్లి ఇంట్లోకి ప్రవేశిస్తే అది సమస్యల సంకేతం. కాని తెల్ల పిల్లి ధనం మరియు సమృద్ధిని తెస్తుందని భావిస్తారు. కుక్క. కుక్క ఎటువంటి కారణం లేకుండా ఇంట్లో అరిస్తే అది అశుభం. కాని అది తలుపు వద్ద కూర్చుంటే మీ ఇల్లు రక్షించబడుతోందని అర్థం. ఏనుగు. కలలో లేదా నిజంగా ఏనుగు కనిపిస్తే ధనం మరియు గౌరవం లభిస్తుందని సూచిస్తుంది. గుర్రం. తెల్లగుర్రం చూడటం శుభం, నల్లగుర్రం అశుభ శక్తుల నుండి రక్షణ సంకేతంగా భావిస్తారు. మేక. ఇంట్లోకి వస్తే ధనలాభం మరియు శుభకార్యాలు జరగబోతున్నాయని అర్థం. ఆవు. ఇంటి సమీపంలో ఆగితే మీ ఇంట్లో సుఖం మరియు పుణ్యం రాబోతున్నాయని అర్థం. పంది. ఇంట్లోకి వస్తే అది అశుభం మరియు పాపం యొక్క సంకేతం.
కోతి. కోతి కనిపించడం హనుమాన్జీ ఆశీస్సుల సంకేతం. కాని ఇంట్లో గందరగోళం చేస్తే పెద్ద మార్పు రాబోతున్నదని సూచిస్తుంది. నీలగాయ్. నీలగాయ్ దర్శనం శక్తి మరియు రక్షణ యొక్క సంకేతం. సింహం. కలలో లేదా నిజంగా సింహం కనిపిస్తే రాజయోగం మరియు శక్తి లభిస్తుందని సూచిస్తుంది. చీమలు. నల్ల చీమలు ఆహారాన్ని ఇంట్లోకి తీసుకెళితే ఇంట్లో ధనం రాబోతున్నదని అర్థం. ఎర్ర చీమలు కనిపిస్తే అది గొడవలు, అగ్ని లేదా సమస్యల సంకేతం. తెల్ల చీమలు కలప లేదా వస్తువులను తింటూ కనిపిస్తే ఇంట్లో ధననష్టం జరగబోతున్నదని అర్థం. తేనెటీగ. ఇంట్లో తేనెటీగ గూడు కట్టితే అది ధనం మరియు సమృద్ధి యొక్క పెద్ద సంకేతం. సీతాకోకచిలుక. రంగురంగుల సీతాకోకచిలుక ఇంట్లోకి ఎగురుకుంటూ వస్తే కొత్త శుభవార్త రాబోతున్నదని అర్థం. చిమ్మట. ఇంట్లో చిమ్మట శబ్దం వినిపిస్తే అది ఒత్తిడి మరియు సమస్యల సంకేతం. దోమలు. ఇంట్లో ఎక్కువ దోమలు ఉండటం వ్యాధి మరియు అశుభశక్తుల రాక సంకేతం. సాలెపురుగు. సాలెపురుగు గూడు నెయ్యటం కొన్నిసార్లు ధనం యొక్క సంకేతం, కాని ఎక్కువైతే సమస్యలను తెస్తుంది. మినుగురు పురుగు. చీకటిలో మినుగురు పురుగు కనిపిస్తే మీ జీవితంలో కొత్త ఆశ మరియు వెలుగు రాబోతున్నాయని అర్థం. కనకజూర. ఇంట్లో కనకజూర కనిపిస్తే అది అశుభం మరియు వ్యాధి, భయం యొక్క సంకేతం. పాము. పాము నాగదేవత సంకేతం. తెల్లా లేదా పసుపు పాము శుభంగా, నల్లా లేదా విషపూరిత పాము అశుభ సంకేతంగా భావిస్తారు. నాగిని. కలలో నాగిని కనిపిస్తే అది గతజన్మ సంబంధం లేదా ప్రేమతో సంబంధించిన సంకేతంగా భావిస్తారు. కప్పపిల్లలు. కప్పపిల్లలు కనిపించడం కొత్త మార్పులు మరియు ప్రారంభం యొక్క సంకేతం. ఇగ్వానా. పెద్ద బల్లి ఇంట్లోకి వస్తే శత్రువుల నుండి ప్రతికూల ప్రభావం యొక్క సంకేతం. పక్షి చిలిపిగా కిచకిచలాడటం. రాత్రి పక్షి చిలిపిగా కిచకిచలాడితే అది అశుభం మరియు సమస్యల సంకేతం. కాకి ఇంట్లోకి ప్రవేశించడం. కాకి ఇంట్లోకి వస్తే పితృదేవతలు సందేశమిస్తున్నారని, శ్రాద్ధం లేదా తర్పణం అవసరమని అర్థం. కుక్క రాత్రి ఏడవటం లేదా అరుపులు. కుక్క రాత్రి ఏడుస్తూ లేదా అరుస్తూ ఉంటే అది పెద్ద దుఃఖం లేదా మరణం యొక్క సంకేతం. సీతాకోకచిలుక తలపై కూర్చువటం. సీతాకోకచిలుక తలపై కూర్చుంటే శుభవార్త లేదా సంతానప్రాప్తి జరగబోతున్నదని అర్థం. తేనెటీగల గూడు. ఇంట్లో తేనెటీగల గూడు ఉంటే చాలా ధనం మరియు సమృద్ధి రాబోతున్నదని అర్థం. పాము దారి కత్తిరించడం. పాము దారి కత్తిరిస్తే మీ జీవితంలో పెద్ద మార్పు రాబోతున్నదని అర్థం. గరుడా లేదా గ్రద్ద ఇంటిపైన గిరికీలు తిరగటం. గరుడా లేదా గ్రద్ద ఇంటిపైన గిరికీలు తిరిగితే శత్రువులపై విజయం సాధించబోతున్నారని సూచిస్తుంది.
పిల్లి ఇంట్లో పిల్లలను కనడం. పిల్లి ఇంట్లో పిల్లలను కనడం సంతానం మరియు ధనవృద్ధి సంకేతం. చీమలు ఆహారం తీసుకెళితే చీమలు ఆహారాన్ని ఇంట్లోకి తీసుకెళితే ఇంట్లో ధనం రాబోతున్నదని, బయటకు తీసుకెళితే ధననష్టం జరగబోతున్నదని అర్థం. స్నేహితులారా, ఇప్పుడు ఎప్పుడైనా మీ ఇంట్లో జంతువు, పక్షి లేదా చీమలు, ఈగలు కనిపిస్తే దాన్ని తేలికగా తీసుకోకండి. అవి మీ జీవితంలో రాబోయే శుభాశుభ సంకేతాలను తీసుకుని వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దీన్ని షేర్ చేయండి. తద్వారా ఇతరులు కూడా ఈ రహస్యాలు తెలుసుకోగలరు. కామెంట్లో మీ ఇంట్లో ఏ జంతువు లేదా పక్షి ఎక్కువగా కనిపిస్తుందో, ఆ అనుభవం ఎలా ఉందో రాయండి.